హనుమాన్ శోభాయాత్ర భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం, అది మనకి తెలిసిందే. అదే దానికి సంబంధించిన బ్యానరు, గోడ పత్రిక, బైక్ స్టిక్కరు, ఆటో స్టిక్కర్ని ఈరోజు మన పరివార పెద్దలందరూ కూడా ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాము. ముందుగా స్టిక్కర్ని వరుసగా ఒక్కొక్కరు కూడా ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की।
ఇది వెనకరా మదన్, వెనకరా.
జై శ్రీరామ్. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి, అత్యంత వైభవపేతంగా మే 22వ తారీఖున శ్రీకాకుళం పట్టణంలో ఏటీపేట రోడ్డు నుంచి మళ్ళీ పాత బస్టాండు, బలగ, బందలీపురం, అలాగే సూర్యమహల్ జంక్షన్, ఆ తర్వాత అరసవల్లి జంక్షన్, మళ్ళీ ఏటీపీ రోడ్డు వరకు కూడా సుమారు ఒక 2000 మంది బైకులతోటి భారీ ర్యాలీ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి మన యొక్క రామభక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. ఈ విషయంలో సంఘ పరివార సంస్థలన్నీ కూడా సహకారంతో మొత్తం ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేద్దామని చెప్పి ఒక ఆ రాముని యొక్క సంకల్పం, ఆంజనేయ స్వామి యొక్క శక్తిని మనందరికీ కూడా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.